హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు, ప్రజలకు, మహిళలకు సంబంధించి అదిరిపోయే గుడ్ న్యూస్ అండి. సీఎం రేవంత్ రెడ్డి కీలక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. సో ఇందులో ప్రభుత్వం ఆరు గ్యారంటీల పథకాలను అయితే ఇటీవల కాలంలో కొన్నిటిని అమలు చేసి ప్రజలందరికీ మేలు చేశారు. సెప్టెంబర్ నెలలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ఈ ఐదు పథకాల ద్వారా ముఖ్యంగా వీరి బ్యాంక్ అకౌంట్లో డబ్బులు అనేది జమ చేయబోతున్నారనమాట. సో ఇందుకు సంబంధించి దరఖాస్తులు చేసుకోవాలా, ఎలాంటి పత్రాలు అవసరం, ఎవరు అర్హులు ఏంటనేది ఒక్కొక్కటిగా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నట్లయితే వీడియో కింద నల్ల కలర్ బటన్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. Bell button all notification activate చేసుకోండి. ఇలా చేయడం వల్ల కేంద్రం నుంచి ఇటు రాష్ట్రాల నుంచి ఏ చిన్న ప్రభుత్వ పథకాలు వచ్చినా మీకు వెంటనే వీడియో రూపంలో ఉచితంగా అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. వెంటనే ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేయండి. సో మొట్టమొదట పథకం వచ్చేసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు, ముఖ్యంగా ప్రతిపక్షాలు కూడా ప్రభుత్వం పైన తీవ్ర విమర్శలు అయితే చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం కొన్ని పథకాలు అమలు చేసినప్పటికీ కొన్ని పథకాలు అలాగే ఉంచారని. సో ముఖ్యంగా ఆసరా చేయూత పెన్షన్ పథకానికి సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు హామీలో భాగంగా ప్రభుత్వం ఇప్పుడిస్తున్నటువంటి వృద్ధులకు, ఒంటరి మహిళలకు, వితంతువులకు, బీడీ కార్మికులకు, టేకేదారులకు, ఎయిడ్స్ రోగులకు, ఇతర కేటగిరీ వారందరికీ కూడా దివ్యాంగులకు రెండు వేల పదహారు రూపాయలు ఇచ్చేటువంటి పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు ఇస్తామని, అదేవిధంగా నాలుగు వేల పదహారు రూపాయలు ఇస్తామని పెన్షన్ను పెంపు చేసి ఇస్తామని ప్రభుత్వం చెప్పడం, హామీ ఇవ్వడం అయితే జరిగింది. అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం దాదాపు సంవత్సరం, దాదాపు రెండు సంవత్సరాలు కావస్తుంది. ఇటు ప్రజల నుంచి ముఖ్యంగా ఆసరా పెన్షన్ లబ్ధిదారులు కూడా ఆశగా ఎదురు చూస్తున్నారన్నమాట. దీనిపైన ఎప్పుడు ఇవ్వబోతున్నారు ఏంటనేది కూడా ఎదురు చూస్తున్నారు. అయితే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో అనర్హులకు పెన్షన్లు ఇచ్చారని, ఇందుకు సంబంధించి ఇంటింటి సర్వే అయితే చేయడం జరిగింది. ముఖ్యంగా పెన్షన్లకు సంబంధించి కొత్త విధానం, కొత్త మార్పులు అయితే తీసుకురావడం జరిగిందనమాట. ప్రతి నెల కూడా ప్రభుత్వం ఎవరు కూడా అనర్హులు పెన్షన్ పొందకూడదని చెప్పేసి ముఖ్యంగా గ్రామాల్లో అయితే పంచాయత్ సెక్రటరీ కావచ్చు, ఇతర అధికారులు ముఖ్యంగా పెన్షన్లు అనేది సక్రమంగా ఇవ్వడం లేదని, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి ఇక వయోవృద్ధులు కావచ్చు, అదేవిధంగా చేతి పనులు చేసేవారికి ఫింగర్ ప్రింట్స్లో ఉన్నటువంటి వేలిముద్రలు అరిగిపోవడం వల్ల ఇబ్బంది పడుతున్నట్లు గుర్తించి ప్రభుత్వం పెన్షన్లు రాని వారికి కొత్త విధానం ఈ విధంగా పెన్షన్లు పొందలేకపోతున్నారని ఫిర్యాదులు రావడం వల్ల ప్రభుత్వం ప్రతి నెల కూడా ఈ మార్పులు చేర్పులు చేస్తూ ఇటీవల కాలంలో రెండు రకాల పెన్షన్ వారికి మాత్రం గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. అందులో వచ్చేసి డయాలసిస్ పేషెంట్లకు, అదేవిధంగా అందులో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వేల మంది చిల్లర ఉన్నారు. ఇక హెచ్ఐవి వ్యాధిగ్రస్తులకు సంబంధించి పద్నాలుగు వేల మంది గుడ్ న్యూస్ చెప్పడం కొత్త పెన్షన్లు మంజూరు చేయడం అయితే జరిగిందనమాట. సో ఇప్పుడు రాష్ట్రంలో ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ అనర్హులకు ఫేస్ రికగ్నిషన్ ద్వారా వారి ఈజీ ప్రాసెస్ ఉండడానికి ఫైవ్ జీ టెక్నాలజీతో మంత్రి సీతక్క గుండె చెప్పడం జరిగింది. పోస్ట్ ఆఫీస్ ద్వారా పెన్షన్లు మంజూరు చేసే క్రమంలో వారికి సిగ్నలింగ్ అంటే వేలిముద్ర పెట్టేటువంటి సిగ్నల్ వ్యవస్థ కావచ్చు, అదేవిధంగా మొబైల్ యాప్ అదైతే మొబైల్ ఉందో వాటిని ప్రభుత్వం పదిహేను కోట్ల రూపాయలతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరికీ కూడా ప్రభుత్వం అందించాలని, ఎందుకంటే లైన్లో నిలబడి ఇబ్బంది పడాల్సిన పరిస్థితి అయితే ఉంటుందని చెప్పేసి, సో ఈ విధానం కాకుండా కొత్త విధానం తీసుకొచ్చి వారికి అయితే పెన్షన్ల పెంపు ఎప్పుడు ఉంటుంది ఏంటంటే వాస్తవానికి ఈ నెలలోనే మనకు పెన్షన్లు అనేది మంజూరు చేయడం అయితే జరుగుతుందన్నమాట. అంటే ఆగస్టు మనకు ఇరవై ఎనిమిది తారీఖు నుంచి సెప్టెంబర్ ఐదు పది తారీఖు లోపు పెన్షన్లు రెండు వేల పదహారు రూపాయలు నాలుగు వేల పదహారు రూపాయలు అయితే తీసుకోవడానికి అవకాశం కల్పించడం జరిగింది. ఇక పెన్షన్ల పెంపు చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక సంస్థలు అదేవిధంగా సర్పంచ్ ఎలక్షన్లు ఉన్న తరుణంలో ఇప్పటికే సర్వే అయితే నిర్వహించడం జరిగింది. ఈ నెలలోనే మనకు పెంపు అదేవిధంగా కొత్త పెన్షన్లు ఇవ్వడానికి అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఐదు లక్షల వరకు వీరి సంఖ్య ఉన్నట్లు గుర్తించడం అయితే జరిగిందనమాట. ఇందుకు సంబంధించి బడ్జెట్ అంటే ఇతర మార్గాల ద్వారా అధికారులు అయితే బడ్జెట్ అంటే పెంచుకోవడానికి ముఖ్యంగా ఆర్బీఐ దగ్గర నుంచి ఆరు వేల కోట్ల రూపాయలు అనేది అప్పు రూపంలో సేకరించడం అయితే జరిగిందనమాట. ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం త్వరలోనే గుడ్ న్యూస్ అయితే వినిపించబోతుందని చెప్పేసి ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. మరోసారి కేబినెట్ నిర్ణయాలు తీసుకొని దీనిపైన సమగ్రంగా నాలుగు వేల పదహారు రూపాయలు ఆరు వేల పదహారు రూపాయలు పెంపు అనేది చేయబోతున్నట్లు అప్డేట్ అయితే వచ్చింది. మహిళలకు సంబంధించి ఇరవై ఐదు వందల రూపాయలు పథకానికి పెంపు ప్రభుత్వం ఇటీవల కాలంలో అధికారంలోకి రాకముందు ప్రతి మహిళకు కూడా ఇరవై ఐదు వందల రూపాయలు అందజేస్తామని ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. ఆ ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వం ఇప్పటివరకు కూడా ఒక్క రూపాయి కూడా జమ చేయలేదు. అయితే మహిళల నుంచి ప్రతిపక్షాల నుంచి విమర్శలు వస్తున్న తరుణంలోనే దరఖాస్తులు ఇప్పటికే పూర్తి చేయడం జరిగింది. ఇక అర్హుల లిస్ట్ కూడా ఫైనల్ చేస్తున్నట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి సెప్టెంబర్ పన్నెండో తారీఖు నుంచి ఇక ప్రభుత్వం పూర్తి స్థాయిలో వీరికి కూడా పంపిణీ చేయబోతున్నట్లు అప్డేట్ అయితే వస్తున్నాయన్నమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా ఇరవై ఐదు వందల రూపాయల పథకానికి సంబంధించి చూసుకున్నట్లయితే కొంతమందికి అయితే ఇవ్వడం జరుగుతుంది. అందులో వచ్చేసి పెన్షన్లు పొందుతున్న కుటుంబంలో మహిళ ఎవరైతే ఉంటారో ఆ కుటుంబానికి అయితే ఈ ఇరవై ఐదు వందల రూపాయలు అనేది రాదు. ఇక మిగతా ఎందుకంటే కర్ణాటకలో క్లా అమలు చేయడం జరిగింది, రెఫరెన్స్గా తీసుకొని తెలంగాణ రాష్ట్రంలో కూడా అమలు చేయబోతున్నారు అనమాట. ముఖ్యంగా పద్దెనిమిది సంవత్సరాలు నిండి రేషన్ కార్డు కలిగిన వారు అర్హత తీసుకొని ఈ నెలలో కొన్ని పథకాలు అమలు చేయాలని వారి ఖాతాలకు సంబంధించి ఇటీవల కాలంలోనే త్వరలోనే స్థానిక సంస్థల ఎలక్షన్లు దృష్టిలో ఉంచుకొని పథకాన్ని కూడా అమలు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్షన్లకు వెళ్ళాలని ముఖ్యంగా త్వరలోనే ఇందుకు సంబంధించి దరఖాస్తులు తీసుకునే ఛాన్స్. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా సెప్టెంబర్ పదమూడు తారీఖు నుంచి ఇక మనకు ఏదైతే ఒక అప్డేట్ కూడా ఇచ్చే అవకాశాలు అయితే ఉందన్నమాట. ఇరవై ఐదు వందల రూపాయలకు సంబంధించి కేబినెట్ నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఉన్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. మరో పథకానికి సంబంధించి చూసుకున్నట్లయితే ఆ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు మేలు చేసేందుకు రైతు భరోసా పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఎలక్షన్లో భాగంగా గత ప్రభుత్వం ఇచ్చేటువంటి పదివేల రూపాయలు రెండు విడతలు కలిపి ఇస్తున్నారు. తాము అధికారంలోకి వస్తే పదిహేను వేల రూపాయలు జమ చేస్తామని చెప్పడం జరిగింది. అయితే కొంతమందికి సంబంధించి ఆల్రెడీ ప్రభుత్వం రిలీజ్ చేసిందనమాట. రైతు భరోసా సంబంధించి రిలీజ్ చేసినప్పుడు మొదటి విడత వచ్చేసి ఏడు వేల ఐదు వందలు, రెండో విడత వచ్చేసి ఏడు వేల ఐదు వందలు పదిహేను వేల రూపాయలు జమ చేస్తామని చెప్పారు. కాస్త తగ్గించి ఆరు వేల రూపాయలు, మొత్తం పన్నెండు వేలు పన్నెండు వేల రూపాయలు జమ చేస్తున్నారన్నమాట. ఇందులో ఆల్రెడీ కొంతమందికి జమ అయ్యాయన్నమాట. అందులో యాసంగి సీజన్లో కొంతమంది జమ అయ్యి, ఇక వర్షాకాలం సీజన్ సంబంధించి కొంతమంది జమ అయ్యి, కొంతమందికి జమ కాలేదన్నమాట యాసంగి సీజన్, కొంతమందికి వర్షాకాలం సీజన్లో కూడా జమ కాలేదన్నమాట. అటువంటి వారందరినీ మరోసారి గుర్తించి సర్వే ఆధారంగా మొత్తానికి వారికి కూడా త్వరలోనే ఈ నెల పదమూడు నుంచి ప్రభుత్వం అమలు చేయబోతుందన్నమాట. రాష్ట్ర సర్వే వీటిని పరిశీలించి మరోసారి వారి ఖాతాలో అయితే జమ చేయడానికి నివేదికను అయితే తెప్పించుకోవాలని ఇందుకు సంబంధించి పరిశీలనలో ఉన్నట్లు అప్డేట్స్ అయితే వస్తున్నాయి అన్నమాట. ఇక మరొక పథకానికి సంబంధించి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రైతు రుణమాఫీ ఎలక్షన్లో సమయంలో హామీ ఇచ్చారు. ఇచ్చిన హామీ మేరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆ రైతు రుణమాఫీ చేయడం అయితే జరిగిందనమాట. ఇందులో కొంతమందికి బ్యాంక్ అకౌంట్లో అయితే జమ కాలేదన్నమాట. బ్యాంక్ అకౌంట్లో అనేది సరిగా లేకపోవడం, వారికి మిస్టేక్లు ఉండడం, అదేవిధంగా ఆధార్ కార్డు లింక్ చేసుకోకపోవడం వల్ల కొంతమందికి డబ్బులు అనేది రాలేదన్నమాట. ఇంటింటి సర్వే అయితే చేశారు. ఒక రూపాయి నుంచి రెండు లక్షల వరకు ఉన్న వారికి ప్రభుత్వం ముఖ్యంగా ఈ సెప్టెంబర్ పద్నాలుగు నుంచి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పేందుకు నివేదిక అయితే పరిశీలిస్తుందన్నమాట. ఇంటింటి సర్వే సో మొత్తం మీద అయితే నివేదిక ఆధారంగా చర్యలు తీసుకునే ఛాన్స్, ఎందుకంటే రాని వారికి మాత్రం రెండు లక్షలు ఆ పైన ఉన్న వారికి కూడా మార్గదర్శకాలు ఇప్పటికే సిద్ధం చేశారట. వాటిని అన్నింటినీ ఫైనల్ చేసి మరోసారి ఇందుకు సంబంధించి ప్రభుత్వం బడ్జెట్ ఆధారంగా వీటిని కొన్ని పథకాలు అయితే అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో మరో పథకాన్ని చూసుకున్నట్లయితే ఇందిరమ్మ ఇండ్లు అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు చొప్పున రాష్ట్రం దాదాపు ఐదు లక్షల ఇళ్ల వరకు కేటాయిస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. ఇంటి స్థలం లేని వారికి ఇంటి స్థలం ఇచ్చి కట్టుకోవడానికి పైసలు కూడా ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. సో ఇందుకు సంబంధించి మొదటి విడతలు వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంటి స్థలం ఉన్న వారికి ఏ కేటగిరీ వారికి ఆ కేటగిరీకి ఐదు లక్షల రూపాయలు, మిగతా కేటగిరీ వారికి ఎస్సీ ఎస్టీలకు సంబంధించి ఆరు లక్షల రూపాయలు. అయితే ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే కొంతమందికి మాత్రమే అకౌంట్లో అయితే డబ్బులు జమ కావడం జరిగింది. కొంతమంది మొదటి విడత, రెండో విడత కూడా ప్రభుత్వం మరోసారి డబ్బులు అనేది జమ చేయాలని భావిస్తుంది. ఇందులో వచ్చేసి దీనికి సంబంధించి మెటీరియల్ భాగంగా ఇసుక, సిమెంటు కొన్ని తక్కువ ధరకే అందిస్తున్నారు కాబట్టి సో ఇవన్నీ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరోసారి కూడా ఇందిరమ్మ ఇల్లు రాని వారికి దరఖాస్తు చేసుకోవాలన్నమాట. సో వాటికి మరోసారి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశాలు అయితే కల్పించబోతున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే కొన్ని జిల్లాల్లో ఇప్పటికే దరఖాస్తులు తీసుకుంటున్నారన్నమాట. ఇవి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అమలు చేయబోతున్నట్లు. ఇందుకు సంబంధించి మీకు ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ ఇస్తే సరిపోతుందన్నమాట. సో ఇక మొదటి విడత కనుక మీకు రాకపోతే రెండో విడత అయితే వస్తాయన్నమాట. ఇందుకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అయితే కొన్ని గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగిందండి. సో ఇటీవల కాలంలో ప్రతి సోమవారం కూడా సర్వే నిర్వహించి చాలామందికి అకౌంట్లు అయితే జమ చేస్తూ వస్తున్నారనమాట, లక్ష రూపాయల వరకు అయితే కొంత. సో ఇది ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి కొంతమందికి డబుల్ బెడ్రూమ్లు కూడా అందించడం అయితే జరుగుతుంది ఎల్ టూ కేటగిరీ సంబంధించి. ఎందుకంటే వారికి ఇంటి స్థలం లేదు కాబట్టి ఇంటి స్థలం లేని వారికి గుర్తించి అర్హులైన వారందరికీ వారికి ఆయా నియోజకవర్గాల పరిధిలో ఎక్కడ ఇండ్లు ఉన్నాయో వాటిని గుర్తించారనమాట. హైదరాబాద్ పరిధిలో కావచ్చు, ఇతర జిల్లాల్లో ఇంకా కంప్లీట్ కాని వారికి వారికి అమౌంట్ సర్టన్ అమౌంట్ కేటాయించి వారే కట్టుకునే విధంగా కాంట్రాక్ట్ మధ్యలో వెళ్ళిన వారికి సో ప్రభుత్వం గుర్తించడం జరిగింది. సో మరోసారి గుడ్ న్యూస్ ఏంటంటే ఎల్ టూలో ఉన్న కేటగిరీ వారికి ఈ పంచాయతీ ఎన్నికల భాగంగా ముందుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకాలన్నీ కూడా అమలు చేయబోతున్నట్లు త్వరలోనే ప్రభుత్వం అనేది గుడ్ న్యూస్ తీసుకురాబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఈ సెప్టెంబర్ నెలలో ఈ పథకాలు అయితే ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఇవన్నీ కూడా ప్రారంభించి రైతుల ఖాతాల్లో ఇక ప్రజలకు మేలు చేసేలా ప్రభుత్వం నిర్ణయాలు తీసుకోబోతున్నట్లు అప్డేట్ ఇవన్నీ కూడా అమలు చేయబోతున్నట్లు అప్డేట్స్ అయితే వస్తున్నాయి అన్నమాట.